రైతులకు శుభవార్త. రైతు భరోసా డబ్బులు బోనంజా అకౌంట్లలోకి 22,500. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్రంలో కొత్తగా 30 లక్షల ఎకరాలకు ఆయాకట్టుకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తామనైతే రాష్ట్ర నీటిపారుదల శాఖ, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. చరిత్రాత్మకమైన శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులకు పూర్వవైభవంగా చేకూరుస్తామని అయితే అన్నారు. వచ్చే 5 ఏళ్లు ప్రతి ఏటా ఖరీఫ్ యాసంగి సీజన్లో సన్నాలకు 500 బోనస్ తప్పక చెల్లిస్తాం. ఈ సన్న వడ్లకు ఇచ్చే 500 బోనస్ ద్వారా ప్రతి రైతుకు దాదాపు 15,000 చేకూరుస్తామైతే అన్నారు. వచ్చే సంక్రాంతి పండగ తరువాత ప్రభుత్వం రైతులకు రైతు భరోసా అమలు చేయనుందనైతే మంత్రి వెల్లడించారు. జనవరిలో ఎకరాకు రైతు భరోసా కింద 7,500 అకౌంట్లలోకి జమ కానున్నాయి. బోనస్ మరియు రైతు భరోసా కలుపుకుంటే రైతులకు దాదాపు 22,500 వరకు పెట్టుబడి సాయం కింద అందుతుందన్నారు. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలోని చరిత్రాత్మకమైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్, నిజాం సాగర్ ప్రాజెక్టులు పూర్వ వైభవంగా తీసుకువస్తామనైతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. 112 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు సామర్థ్యం ప్రస్తుతం 80 టీఎంసీలకు పడిపోయింది. దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ స్థాయి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో ఎస్ఆర్ఎస్పిలో పూడికతీత పనులు చేపట్టి నీటి నిలువ సామర్థ్యాన్ని పెంపొందిస్తామనైతే అన్నారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన నీటిపారుదల రంగాన్ని తిరిగి బలోపేతం చేసేందుకు ఇరిగేషన్ శాఖలో నమూనా ప్రణాళిక చర్యలు తీసుకుంటామనైతే అన్నారు. ఇందులో భాగంగానే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది వ్యవధిలోనే నీటిపారుదల శాఖలో 700 మంది అలాకు కొత్తగా నియమించారు. 1,800 మందిని పొరుగు సేవల పద్ధతిలో నియమించాలని మంత్రి వివరించారు. మరో 1,300 పోస్టుల భర్తీ కోసం రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కు లేఖ రాస్తామని తెలిపారు. గత ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను అప్పుల రూపంలో తెచ్చి ప్రాజెక్టుల పేరిట వెచ్చించినప్పటికీ రాష్ట్ర రైతాంగానికి ఎలాంటి ప్రయోజనం లేకుందని మంత్రి ఆక్షేపించారు.
రైతులు పండించిన ప్రతి గింజకు కనీస మద్దతు ధరతో పాటు సన్నాలకు క్వింటాలకు 500 బోనస్ అందిస్తామని అయితే గుర్తు చేస్తున్నారు. వచ్చే 5 ఏళ్ళు ప్రతి ఏటా ఖరీఫ్ యాసంగిలో సీజన్లకు సన్నాలకు 500 బోనస్ తప్పనిసరి చెల్లిస్తామని అయితే అన్నారు. ఈ విషయంలో ఎలాంటి సందేహాలు అవసరం లేదని భరోసా కల్పించారు. వచ్చే సంక్రాంతి తర్వాత ప్రభుత్వం రైతు భరోసాను అమలు చేస్తామని అయితే వెల్లడించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.